ఓడికి వెళ్ళింది దాకా.
నడిచేటోళ్ళు నడుస్తారు ఇక. అమ్మో, అక్కడ నీళ్ళు వస్తున్నాయి కొండ మీదకి.
ఏంది?
చూడండి గాయ్స్, ఎలా వస్తుందో వాటర్.
కోతులు.
అమ్మో, నీళ్ళు వస్తున్నాయి.
మొత్తం గుడి అంతా కవర్ చేయి. వావ్, సూపర్ ఉంది, సూపర్ ఉంది ఆడ.
అదే నేను గానే అంటున్నా.
వావ్, బాగుంది అక్కడ.
గానే చూపి.
చాలా బాగుంది.
నేను ఆడికే చూసినా.
కోతి ఇక్కడ. ఈ అద్భుత దృశ్యం.
కళ్ళు పడే అవకాశాలు ఉన్నాయి. నేను మంచి కోసం చెప్తున్నా తమ్మి. నేను నాకు ఇల్లు ఇస్తే బాగుండు, మీ తలకాయ నొప్పి వెళ్ళిపోతున్నా కదా నాకు.
అన్నదానం బంద్ చేసి అన్ని నీళ్ళు, మొత్తం రూమ్లో నీళ్ళే.
మా పక్కన కూర్చోబెట్టుకోవాలి.
అసలు గుడి అది ఉన్నట్టుంది నరేష.
పంపిస్తలేము, ఇంటి కొట్టేసేయి. ఎంత చూడు.
అందుకనే కూలితే అయినా అక్కడ పంపుతలేరు.
రాత్రి వర్షానికి ఎక్కువైనాయి ఇంకా. అది కూలుతాయని.
నీకేమైనా జరగని జరిగితే నువ్వేమని బాధపడేది నేను అంటున్నా.
ఏనాడు నుంచి అయినా కానీ వరదొచ్చి, వరదొచ్చి, వరదొచ్చి కూలి, కూలి, కూలి అంత లోపలికి అయింది.
మొత్తం జాలే అంతా.
బాట ఉందో లేదో మరి రాయట్లేవా?
ఏమో తెలుసు.
అమ్మ, ఇష్టమే చిత్రం ఇది.
ఇవన్నీ వాటర్ పైకి వెళ్ళి దూకుతున్నాయి మొత్తం.
ఇగో ఇగో ఇలా దిగిపోతుర్రు.
నేను వీడియో తీసేసాను, వీడియో కంటిన్యూ అవుతుంది. వీడియో తీయను మొత్తం తీసేసి 2 నిమిషాలు తీసారా గుడిని నన్ను నరక నాకు తాత తాత సరే ఒక్కసారి ఇట్లా పోయి తిరిగి చూసేద్దాం మళ్ళీ దీని ఇటు పోయేద్దాం మళ్ళీ చూద్దాం ఇక
వస్తాను మధ్యాహ్నం కల్లా ఉంటా.
ఇదంతా రాయి మొత్తం. ఆ రాయి ఎంత పుక్కులు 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 మొత్తం వచ్చినట్టు రాయి అంట. ఆ వాటర్ మొత్తము పైన స్లాబ్ మీద పడిపోతుంది. ఆ స్లాబ్ ఈ రాయి ఉందిగా, ఆ వాటర్ మొత్తము వరద వచ్చి స్లాబ్ మీద పడి దానికి కింద పడి మనం చూపిద్దాం. ఇక్కడ చూసి కొంచెం ముందుగా కొంచెం ముందు చూద్దాం.
మళ్ళీ ఆడికి ఎట్లా పోతాం? వాటర్.
ఈ వాటర్ మొత్తం పైకి చూస్తున్నాయి వాటర్ మొత్తం. అక్కడ దగ్గరికి పోదామంటే
జూమ్ తీయాలా? జూమ్ తీయాలా?
హలో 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 చెప్పు.
వాటర్ నిన్న నుంచి వస్తాను కానీ వాన బాగా రాత్రి అయితే రాత్రి భారీ వర్షం పడడంతో వాటర్ మొత్తం ఎక్కువ అవడంతో అక్కడ ప్రమాదకరంగా ఉందని చెప్పేసి అక్కడ ఓనిస్తలేదు.
తాత నుంచి. ఆ గుట్ట పైన చెల్లి లోయ ఉన్నట్టు అట్లా.
అక్కడ లోయ ఉంది, అక్కడ వాటర్ ఇక్కడికి వెళ్తే వాటర్ ఇక్కడికి వెళ్ళి కిందికి కొంచెం చెరువులో పడుతుంది వాటర్ మొత్తం.
లోయ ఉంది, అట్లా వస్తుంది. పూరా చేత పడుతుంది.
చెరువు అది కూడా ఏమైనా
చేతకే ఉన్నది.
మిల్లు పడుతుంది. లాస్ట్ వీడియో మనం పోదాం యూట్యూబ్లో వస్తుంది. సరే వెళ్ళాలి సార్ కనప కాదా వెళ్ళాలి రుమాలు పట్టుకున్నా వెళ్ళి పట్టుకున్నా.
ఇది వచ్చేసి మనకు గ్రామము రంగపురంలో ఉన్నది. ఇక్కడ ఇది ఉమామహేశ్వర స్వామి దేవస్థానం అంటారు. అయితే రాత్రి కురిసిన భారీ వర్షానికి వరద ఎక్కువ కావడంతో ప్రమాదకరంగా ఉండడంతో అక్కడికి భక్తులని పోనీయడం లేదు. ఎంతకైనా మంచిదని చెప్పేసి ముందు జాగ్రత్తగా వాళ్ళు మనకు చెప్తున్నారు. దాని గురించి మనం కూడా పాటించాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఈ వాటర్ మొత్తము ఇక్కడి నుంచి పడుకుంటా ఇట్లా స్ట్రేట్గా వెళ్ళుకుంటా అక్కడ ఒక చెరువు కనబడుతుంది. ఆ చెరువులోకి వాటర్ వెళ్తుంది మొత్తం. మనకు ఆ చెరువు దృశ్యం కూడా మనం చూస్తున్నాం. స్ట్రేట్గా రావాలంటే కింది నుంచి మనం పైకి రావాలంటే కనీసం ఒక 5-6 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అక్కడ రావాలంటే బైకులకు కానీ కార్లకు కానీ అలో లేదు, ఓన్లీ బస్సులకు మాత్రమే అలో ఉంటుంది. ఆ బస్సుల ఛార్జ్ వచ్చేసి మనకు 50 రూపీస్ లెక్క తీసుకుంటున్నారు. కానీ ఇక్కడ ప్రమాదకర దృశ్యం చూస్తే మనకు కూడా భయంకరంగా ఉంది. కావున మేము అక్కడ దూరం నుండే మేము ఇక్కడ వీక్షించి చూస్తున్నాము. ఇక్కడ
ఆడ ఎట్లుంది? మనం ఆడ అది యాగంటిలా.
యాగంటిలా.
ఈడకి అక్కడ లోపల కొంచెం పెద్ద పెద్దగా ఉంది అది. తక్కువ నీళ్ళ ఏంది?
ఇక్కడ అంత పోవాలి నువ్వు?
డాడీకి చెప్పినావా? డాడీకి చెప్పు, నీళ్ళు వస్తున్నాయని. డాడీ కంటే చెప్పు, నీళ్ళు వస్తున్నాయని. డాడీ కంటే చెప్పు. అక్కడ చూడు, డాడీ దిక్కంట చెప్పు.
Hi guys, this is them.
Shashi తీయాలి.
అటు నిలబడి డ్యామ్ వస్తుంది కానీ. మంచిగా.
హాయ్ చెప్పు, తీసి హాయ్ చెప్పు. మామకి హాయ్ చెప్పు.
Last video.
Hi చెప్పు.
ఆల్రెడీ యూట్యూబ్లో అప్లోడ్ అయిపోయింది.
అయితే మనం సముద్రం వచ్చినాం అన్నమాట. చూడండి గాయ్స్, ఎలా పెద్ద ఉందో గాయ్స్.
అందుకని ఇద్దరు పండుగల వద్ద చేశారు.
Hello guys, welcome to Dindi dam. Guys, Dindi dam కి అయితే వచ్చేసినాము. ఇగో చూడండి గాయ్స్, చాలా పెద్ద ఉంది. అట్లనే వర్షాలు ఫుల్ పడితే అన్ని కింద పడతాయి గాయ్స్. ఫిషెస్ ఉంటాయి, అన్ని ఉంటాయి గాయ్స్. ఫిషెస్ అయితే ఫుల్ రేట్ ఉంటాయి గాయ్స్. ఇప్పుడైతే మనం డిండి డ్యామ్ అయితే వచ్చేసినాము. నాకు చాలా అద్భుతంగా ఉంది. చూడండి గాయ్స్, ప్రజలు డ్యామ్ చూడడానికి చాలా మంది వస్తున్నారు. ఇప్పుడైతే ఇంకో ఫుల్ మందులు రష్ లోపల అక్కడ బయట అంతా చూడండి గాయ్స్. గాయ్స్, శ్రీశైలం, హైదరాబాద్ నుంచి వెళ్ళి శ్రీశైలం దాకా, హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్ళే దారిలో ఉంది. ఫిషెస్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఫిష్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడే మేము 10 కేజీస్ చేప తీసుకున్నాం. ఇప్పుడు ఎక్కి మేము పోతున్నాం.